హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి ఫెస్టివల్ రథసప్తమి ముందు రోజు వ్లాగ్ అండి. ముందు రోజు అయితే ఈ విధంగా అయితే మొత్తం అంతా క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. మామూలు డే మార్నింగ్ నైట్ పెట్టుకుంటాను కదా, అది మార్నింగ్ అండి. ఇది నీళ్ళు చల్లి నైటే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అంటే రథసప్తమి ముందు రోజు కాకుండా అంత ముందు రోజు నైట్ పెట్టుకున్న ముగ్గు అండి ఇది. ఇంకా క్లీనింగ్ అయితే చేయాలనుకున్నాను, పిల్లలు అయితే ఇంకా ఉన్నారు. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ విధంగా సింపుల్గా ముగ్గులు అయితే పెట్టుకున్నానండి నైటు. ఇవి వచ్చేసి ఫెస్టివల్ ముగ్గులు అయితే కాదండి, నేను ముందు రోజు వేసుకుంటాను కదా ఆ ముగ్గులు అయితే. ఇది డైలీ మామూలుగా పెడుతూ ఉంటాను కదా ముగ్గులు, అవి అయితే ఇవి. చెట్ల దగ్గర అయితే ఇలా అయితే ఉందండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అండి ఇది. ఇంకా అందుకు మార్నింగ్ పిల్లలు వెళ్ళిన తర్వాత నేను కాసేపు అయితే మొత్తం అంతా చూసుకుంటాను కదా, అలానే మొత్తం ఇదైతే తీస్తున్నాను. నెక్స్ట్ వచ్చి ఇదంతా క్లీన్ చేయాలండి. చెట్ల దగ్గర మొత్తం క్లీన్ చేసి చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎండలు ఎక్కువ ఉండడం వల్ల ఎంత వాటర్ వేసినా డ్రై అయిపోతుంది. పూజ అయితే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. చెట్టు దగ్గర కూడా ఫ్లవర్స్ పెట్టేసి మందారం పూలు అయితే కాసాయి, అవి అయితే కూడా పెట్టేశాను. తులసమ్మ చెట్టు దగ్గర పెయింట్ అయితే కొట్టాం కానీ అది ఎందుకు ఉండలేదండి, పోతూ ఉంది. ఈ విధంగా చాక్ పీస్ అయితే పెట్టుకున్నాను. ముగ్గు పిండి వేస్తే పోతుంది అనేసి ఈ విధంగా చాక్ పీస్ అయితే ముగ్గు అయితే పెట్టుకున్నాను. బయట వచ్చేసి పూలు అయితే కాసాయండి. కాసేపు చెట్టు దగ్గర అయితే కూర్చొని ఉన్నాను. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయాలి ఈవినింగ్కి. ఇలా అయితే కాసేపు కూర్చుంటే అలా టైం పాస్ అవుతుంది. ఎవరో ఒకరు తిరుగుతూ ఉంటారండి ఈవినింగ్ టైంలో వాకింగ్ చేస్తూ. అందుకు బయట అయితే కాసేపు అయితే కూర్చుంటాను. నిదానంగా పనులు చేసుకుంటూ వస్తే కంప్లీట్ అయిపోతాయి కదా అనేసి ఆలోచిస్తున్నాను. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి వర్క్ ఏమనేసి. ఈ లేడీస్కి ఇది ఒక ప్రాబ్లం అండి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే త్వరగా అయిపోతుందో అని చూసుకుంటూ ఉంటాము. ఇంకా ఇది వచ్చేసి పిల్లలు వచ్చే ముందండి 3కి అలా ఇంకా టవల్స్ అన్నీ బయట అయితే ఆరబెట్టాను ఎండలో. ఇంకా అవన్నీ మడత అయితే పెడుతున్నాను. వాళ్ళు వచ్చేలోపు ఇలా పనులన్నీ చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ ఏదన్నా ఇచ్చి మళ్ళీ ట్యూషన్కి అయితే పంపించవచ్చు రెడీ చేసి. ఇంకా అందుకు వాళ్ళు వచ్చే ముందు నేను, వాళ్ళు 3:30కి వస్తారు కదా, నేను 3కి అన్నీ రెడీ అయితే చేసి పెట్టుకుంటాను 3 కల్లా. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత నేను చేసుకుంటున్నాను అనుకోండి, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు ఎక్కువ. ఇంకా అదే వాళ్ళు వచ్చి రాకముందుకే నేను చేసుకుంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని అయితే రెడీ చేసి ట్యూషన్కి అయితే పంపించవచ్చు, లేకుంటే అలానే ఉంటారు. నేను నా వరకు చేసుకుంటే వాళ్ళ వరకు ఆడుకుంటూ ఉంటారు. ఇంక ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ బుక్స్ అయితే పెడుతూ ఉంటారండి, ఎంత సర్దినా కూడా పెడుతూ ఉంటారు.
ఇది వచ్చేసి నైట్ అండి. నైట్ వచ్చేసి మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా అక్కడికైతే త్వరగా అయితే పిల్లలు కూడా తినేసారండి. ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత 7కే తినేసాము అందరం కూడా. ఇట్లా ఏదైనా ఫెస్టివల్ ఉన్నప్పుడు నేను కొంచెం ముందే వంట చేసేసి అందరం తినేసామండి. ఎందుకంటే క్లీన్ చేసుకునేసరికి టైం అయితే సరిపోతుంది అనేసి. ప్రతిసారి అంతే, ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. మనం నైట్ లేట్గా తిన్నామనుకోండి, నేను మళ్ళీ క్లీన్ చేసుకునేసరికి లేట్ అవుతుంది కదా. అందుకు ముందే ఈ విధంగా అయితే నైట్ పిల్లలకి మా హస్బెండ్కి కొంచెం ముందే తినమని చెప్తాను. ఇంకా 7:30 లోపు తినేస్తాము. ఇంకా అప్పుడు కావాలంటే నెక్స్ట్ నేను వర్క్ అయితే చేసుకుంటాను. కిచెన్లో వర్క్ ఉంటుంది కదా, ఇంకా నేనైతే చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇంట్లో వర్క్ కంప్లీట్ అయిపోతే ఇంకా బయట వర్క్ అయితే క్లీనింగ్గా చేసుకుంటూ ఉండాలి. ఇంకా బయట కొంచెం ఎక్కువ ఉంది కదండి, అదంతా క్లీన్ చేసుకునేసరికి లేట్ అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడ కొన్ని మిల్క్ ఉన్నాయండి, వేడి చేసి పిల్లలకి ఇద్దామనేసి పెడుతున్నాను. ఈవినింగ్ తాగకుండా నైట్ ఇస్తానండి మిల్క్. ఒకవేళ ఈవినింగ్ వాళ్ళు తాగారనుకోండి నైట్ అయితే ఇవ్వను. ఇంట్లో వర్క్ అయితే అంతే ఒకటి సర్దుకుంటూ వస్తున్నాను. ఇది వచ్చేసి పిడియాషూర్ ఏదో అంటారు కదండి, అదైతే ఏదో తెచ్చారు మా హస్బెండ్. మదర్ హార్లిక్స్ అండి, పిడియాషూర్ కాదు, మదర్ హార్లిక్స్. ఇది ఎందుకు తెచ్చారంటే నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుందని తెచ్చారు. కానీ ఇది వాడిన తర్వాత ఒక 2-3 డేస్ తాగాను. నాకు ముందే స్వీట్ ఇష్టం లేదు, తాగితే కాఫీ అయినా టీ అయినా తాగుతాను. మిల్క్ అంటే అసలు నాకు ఇష్టం ఉండదండి. అది తాగానో లేదో 2-3 డేస్కి వెంటనే నాకైతే కాఫ్ అయితే వచ్చేసింది. ఇంక ఈ విధంగా మనీ ప్లాంట్ కూడా తీసేయాలండి. ఇది చాలా రోజులు అయింది పెట్టేసి, కొంచెం ఎక్కువ పెద్దదిగా పెట్టాలనుకుంటున్నాను కట్ చేసి. ఇంటి ముందు ఉండేది వైట్ వైట్గా అయిపోతుంది. ఇంకందుకు వాటర్ కూడా చేంజ్ చేసి అన్నీ పెట్టేశాను. ఇంకా మార్నింగ్ టైంలో ఎండ వచ్చినప్పుడు కాసేపు అయితే బయట అయితే పెడతాను. ఇంక ఇది వచ్చేసి నైట్ అండి. నైట్ అయితే మొత్తం అంతా క్లీన్ చేశాను. అప్పుడైతే వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇంకా పిల్లలైతే వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత తినేసి చదువుకుంటున్నారు. ఇంకా నేను అందుకు స్టాండ్ కూడా పెట్టుకోలేదు. ఈ విధంగా బయట అయితే సింపుల్గా అయితే ముగ్గులన్నీ పెట్టేసుకున్నానండి. ఇంక ఇది ప్యాకెట్ ఉంటుంది కదా, పేడ రంగు ప్యాకెట్, అది మా అమ్మ మా అత్త వాళ్ళు పంపిస్తారు. ఎప్పుడన్నా వచ్చినప్పుడు వాళ్ళు తెచ్చిస్తారండి. నేను ఫ్రైడే ఫ్రైడే అయితే చేస్తాను. ఒకవేళ ఫ్రైడే ఎప్పుడన్నా చేయలేకపోయినా ఏదైనా ఫెస్టివల్స్ టైంలో మాత్రం కంపల్సరీగా వేస్తాను. అలా వేసుకుంటే బాగుంటుంది కదా ఇంటి ముందు అనేసి పెడుతూ ఉంటాను. ఈ విధంగా రథసప్తమి ముగ్గు అయితే చిన్నది వేసుకున్నాను సింపుల్గా. ఇంక మా చిన్న అబ్బాయి వచ్చి వీడియో తీస్తున్నాడు, వాడు కంప్లీట్ అయిపోయింది అనేసి వచ్చాడు. ఇంకా ఈ విధంగా వీడియో తీయరా అంటే వీడియో అయితే తీస్తున్నాడు. ఈ విధంగా మొత్తం అంతా 4 చోట్ల అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఈ గేటు దగ్గర, ఆ గేటు దగ్గర, పైన కింద 2 చోట్ల కూడా పెట్టేశాను. ఎప్పుడైనా ఫెస్టివల్ టైంలో కదండి, నార్మల్ టైంలో డైలీ వేయలేము కదా, ఫెస్టివల్ టైంలో కాబట్టి అలా అయితే వేసుకున్నాను.
నైట్ చూడండి ఎవ్వరే కానీ లేరు బయట. ఇక్కడేమో అన్నీ సింపుల్గానే చేసుకున్నారు, పెద్దగా ఎవరైతే అంతగా ఏం చేసుకోలేదు, నార్మల్గానే చేసుకున్నారు. ఫైనల్గా చూడండి ఇంటి ముందు అయితే ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది కదా. చిన్న లోటస్ అయితే పెట్టుకున్నాను ఇక్కడ వచ్చేసి. ఇంకా ఇక్కడైతే కింద కూడా వేస్తున్నానండి, 4 చోట్ల అయితే వేసేసాను. పెద్ద పెద్ద ముగ్గులు ఏం కాదులేండి, మళ్ళీ పొద్దున్నే పిల్లలు తొక్కేస్తారు కదా. సింపుల్గా చిన్న ముగ్గులు వేసుకున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇప్పటికి కంప్లీట్ అయిపోయింది. ఇంకా తులసమ్మ చెట్టు దగ్గర ఉంది, కొంచెం పసుపు కుంకుమ అలంకరణ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మార్నింగే కదండి రథసప్తమి, ఇంకా పొద్దున్నే లేచి మనం చేసుకోవాలి కదా, తెల్లవారే ముందు చేసుకోవాలి కాబట్టి మళ్ళీ ఇవన్నీ వేసుకుంటూ ఉంటే లేట్ అయిపోతుంది అనేసి ఈ విధంగా ముందైతే పెట్టుకుంటున్నాను. తులసి చెట్టు దగ్గర కూడా ముందైతే దీపం అయితే ముందే పసుపు కుంకుమ అయితే పెట్టాలనుకుంటున్నాను. నా హెల్త్ అనేది ఇంకా కొంచెం నార్మల్గానే ఉందండి, లైట్గా ఉంది, కానీ వాయిస్ అయితే ఇంకా కొంచెం సరిగా అయితే రాలేదు. ఇంకా అది ఈ సీజన్లో ఇంకా నార్మలే అన్నారు డాక్టర్ అయితే. ఇంకా నార్మల్ ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వేసుకుంటున్నాను. ఇంజెక్షన్స్ అలా అయితే ఏమి ఇవ్వలేదండి, ఓన్లీ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. అలా అని జలుబు కూడా ఏం లేదు, ఏదో జలుబు వచ్చినట్టు అలా ఉంది కానీ జలుబు అయితే లేదు. ఇంకా నైట్ వచ్చేసి అంత ముందుగా ఫాస్ట్గా చేసుకున్న నైట్ అయితే 10 అయితే అయిపోయిందండి. ఇంకా నేను నిదానంగా ముగ్గులు వేసుకునేసరికి చిన్న చిన్న రంగులు కొన్ని ఉన్నాయి, అవి కూడా రంగులు అయితే వేసుకున్నాను. ఇక్కడ మా చిన్న అబ్బాయి చూడండి నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు, ఏదో ఒకటి రంగులు వేయడం, మిడిల్లో పసుపు కుంకుమ వేయమని చెప్తే వేస్తూ ఉంటాడు అట్లా. మా రథసప్తమి అయితే ఈ విధంగా అయితే ముందు రోజు అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా వేసుకున్నాలేండి, నాకు పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు. వేస్తాను కానీ నాకు కొంచెం కష్టం అండి వేసేదానికి, ఇంకొకరు హెల్ప్ అయితే ఎవరో ఒకరు ఉండాలి. నార్మల్ ముగ్గు అయితే పెట్టేసుకుంటాను కానీ కలర్స్ వేయాలంటే ఖచ్చితంగా ఒక్కదాన్ని వేయలేను, బ్యాక్ పెయిన్ వస్తుందండి ఎక్కువసేపు ఉంటే. ఇంక ఈ విధంగా సింపుల్గా కలర్ కొన్ని కలర్స్ ఉన్నాయండి నా దగ్గర, తెచ్చుకోవాలి. ఇంతకుముందు తిరుపతికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను, అవి ఇన్ని రోజులు అయితే వచ్చాయి. నెక్స్ట్ మళ్ళీ సమ్మర్ హాలిడేస్లో అలా వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉన్నాయి కానీ చిన్న చిన్న ప్యాకెట్లు అయితే ఉన్నాయండి, 5 రూపీస్వి 50 రూపీస్ ప్యాకెట్ అని 6 7 కలర్ ఎన్నో వస్తాయి, 10 కలర్స్ ఏమో. అవి 2-3 వీక్స్ కూడా రావండి, ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతాయి, అవి త్వరగా అయిపోతాయి. నేను అక్కడి నుంచి తెచ్చుకుంటాను. ఒక 10 రూపీస్ తెచ్చుకుంటే దాదాపు ఇప్పుడైతే 4-5 మంత్స్ 6 మంత్స్ అలా అవుతుంది. నేను దసరా హాలిడేస్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను, 4 మంత్స్ 5 మంత్స్ అలా అవుతుంది.
ఈ విధంగా పైన కూడా మళ్ళీ కొంచెం అయితే చిన్న రంగులు అయితే వేసుకునేసాను. ఇంకా అక్కడికి మా హస్బెండ్ నేను ఒక్కదాన్ని బయట వేసుకుంటున్నారు, నైట్ కదా ఎవరు ఉండరు అనేసి కాసేపు అయితే నిలబడుకున్నాడు నా కోసం. డైలీ అంతేనండి. ఇప్పుడైతే కొంచెం అవి ఇవి భయం అయితే వేస్తుంది కదా, ఎక్కువ దొంగలు తిరుగుతున్నారని చెప్తూ ఉంటారు కదా, ఆ వీడియోస్ అయితే మాకు చూపించారండి. ఇంక అప్పటి నుంచి కొంచెం భయం అయితే వేస్తుంది. ఇంక అందుకు ఇంకా వాళ్ళు కూడా వచ్చి నా కోసం అయితే ఉన్నారు. లేకుంటే నేను 7 కల్లా నార్మల్గా అయితే 7:30 8 లోపు అయితే క్లీన్ చేసుకొని ముగ్గు అయితే చిన్న ముగ్గు అయితే పెట్టేసుకొని వస్తాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా చూడండి ఈ విధంగా అయితే ముందే క్లీన్ చేశాను కదా, జస్ట్ పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. నేను మా అత్త వచ్చి ఇక్కడ ఎల్లో కలర్ పూసింది కదా, అది ఎందుకు అండి సిమెంట్ కట్టిన తర్వాత వెంటనే పూసిందనో ఏమో, ఏమైనా ఫస్ట్ వైట్ కలర్ ఏమైనా కొట్టాలేమో సున్నంలాగా, కానీ ఎల్లో కలర్ మాత్రం పోయింది. రెడ్ కలర్ కూడా పోతుంది కానీ కొంచెం లైట్గా కనిపించే వరకు అయితే బాగానే ఉంది, పైన మాత్రం పోతుంది. సరే నేను మళ్ళీ కొట్టి చూద్దాం అనుకున్నాను కానీ అది కలర్ అనేది కొంచెం మూత సరిగా పెట్టక గట్టిగా అయితే అయిపోయింది. సరే అనేసి వదిలేసి ఇంకా నెక్స్ట్ ఎప్పుడన్నా కావాలంటే తెచ్చుకున్నప్పుడు కావాలంటే వేసుకుందాంలే అనేసి ఇంక ఇలా పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. ఇది కూడా అంటే ఎప్పుడన్నా వాటర్ పడుతూ ఉంటాం కదా, నేను డైలీ క్లీన్ చేస్తుంటాను కదా, వాటర్ పడిపోయింది అనుకో అంతా తుడిపోతుంది. కానీ ముగ్గు వేసుకోవడానికి బాగుంటుందండి. ఒక 2-3 డేస్ ముగ్గు అయిపోయినా ఏం కాదు, అలా నీట్గా ఉంటుంది. ఎండలు కదండి, డైలీ వాటర్ అయితే వేస్తాం కాబట్టి ఇలా అయితే తుడిపోతూ ఉంటుంది. ఇంకా ఆకులు అవన్నీ తెచ్చి పెట్టుకున్నానండి. జిల్లెడు ఆకులు ఉంటాయి కదా వైట్వి, అవి మా ఇంటికి దగ్గరలో ఉండేది, ఇంకా అవైతే కట్ చేసుకొని వచ్చాను. ఇంకా ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి రథసప్తమి రోజు వీడియో అయితే వస్తుంది. అదే హెల్త్ కొంచెం సరిగా లేక నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేక వీడియో అయితే పెట్టట్లేదు. ఇంకా ఈ విధంగా సింపుల్గా అయితే కలర్స్ కూడా వేసుకున్నాను.